Asia Cup twenty twenty five టోర్నీలో భాగంగా పాకిస్తాన్తో జరుగుతున్న ఫైనల్లో టీమిండియా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. పిచ్ కండిషన్స్ నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నామని team India captain Suryakumar Yadav తెలిపాడు. మేం ముందుగా బౌలింగ్ ఎంచుకుంటాం. ఇది మంచి వికెట్లా కనిపిస్తుంది. రాత్రి లైట్ల కింద పిచ్ మరింత మెరుగవుతుంది. మేం గత మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేశాం, కానీ ఈ రోజు లక్ష్యాన్ని ఛేదించేందుకు ప్రయత్నిస్తాం. పిచ్ తయారీ విషయంలో ఇక్కడి గ్రౌండ్స్మెన్ అద్భుతంగా పనిచేశారు. గత ఐదు ఆరు మ్యాచుల్లో మేం అద్భుతమైన క్రికెట్ ఆడాం. అయితే దురదృష్టవశాత్తు మా మ్యాచ్ విన్నర్ అయిన Hardik Pandya ఈ ఫైనల్ ఆడడం లేదు. గాయం కారణంగా జట్టుకి దూరమయ్యాడు. అతని స్థానంలో Rinku Singh జట్టులోకి రాగా శివమ్ దూబే, జస్ప్రీత్ బుమ్రా రీఎంట్రీ ఇచ్చారని సూర్యకుమార్ యాదవ్ చెప్పుకొచ్చాడు. మరోవైపు ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసేందుకు తాము చాలా సంతోషంగా ఉన్నామని పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ అఘా తెలిపాడు. ఈ మ్యాచ్ కోసం మేము చాలా ఉత్సాహంగా ఉన్నాం. ఎంతో ఎదురు చూశాం. మేం ఇంతవరకు ఒక గొప్ప మ్యాచ్ ఆడలేదు, కానీ ఈ రోజు ఖచ్చితంగా ఆడతామని ఆశిస్తున్నాను. జట్టులో ఎలాంటి మార్పులు చేయలేదు. మేం ఈ పిచ్లపై కొంతకాలంగా ఆడుతున్నాం. మాకు అలవాటైన పిచ్చే అని సల్మాన్ అలీ అఘా చెప్పుకొచ్చాడు. ఇక టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్ చూసినట్టయితే abhishek sharma, శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, సంజు సామ్సన్, శివమ్ దూబే, Rinku Singh, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తి. పాకిస్తాన్ ప్లేయింగ్ ఎలెవెన్ చూసినట్టయితే షహీబ్జాదా ఫర్హాన్, ఫకర్ జమాన్, సైమ్ అయూబ్, సల్మాన్ అలీ అఘా, హుస్సేన్ తలత్, మహమ్మద్ హారిస్, మహమ్మద్ నవాజ్, ఫహీం అష్రఫ్, షాహీన్ అఫ్రీది, హారిస్ రౌఫ్, అబ్రార్ అహ్మద్.